Hello friends, welcome to SRK facts badi channel. ఈరోజు భారతదేశంలో అత్యంత రహస్యమైనటువంటి ఒక సరస్సు గురించి తెలుసుకుందాం. ఆ సరస్సు పేరు rupkundlake. దీనిని skeletonlake అని కూడా పిలుస్తూ ఉంటారు. rupkundlake ఉత్తరాఖండ్లోని హిమాలయాస్లో ఉంది. ఇది సముద్ర మట్టానికి 16,500 అడుగుల ఎత్తులో ఉంటుంది. ఆక్సిజన్ తక్కువగా ఉండడం కారణంగా ఇక్కడికి చేరుకోవడం చాలా కష్టంగా ఉంటుంది. ఈ లేక్ లో వందలాది మనుషుల ఎముకలు ఉన్నాయి. ఐస్ కరిగినప్పుడు మాత్రమే ఈ బోన్స్ కనిపిస్తాయి. ఈ స్కెలిటన్స్ ని 1942లో బ్రిటిష్ అధికారులు కనుగొన్నారు. అప్పటి వరకు అక్కడ ఉన్నటువంటి స్థానికులు ఈ యొక్క లేక్ ప్రాంతాన్ని కర్స్డ్ ఏరియాగా భావించేవాళ్ళు, అంటే శపించబడినటువంటి ప్రాంతంగా భావించేవాళ్ళు. ఇక్కడ ఉన్నటువంటి ఎముకల సంఖ్య 300 నుండి 800 వరకు ఉంటుంది. స్కెలిటన్స్ లో పురుషులు, మహిళలు మరియు పిల్లలు కూడా ఉన్నారు. అందరూ ఒకే సమయంలో చనిపోయినట్లు కనిపిస్తుంది. కానీ ఎందుకు చనిపోయారో తెలియలేదు. అన్ని స్కెలిటన్స్ ఒకే ప్రదేశం చుట్టూ ఉన్నాయి. వారి తలల్లో చిన్న చిన్న గుంతలు ఉన్నాయి. ఇది ప్రధానమైనటువంటి క్లూగా మారింది. మొదట వెపన్ అటాక్ అనుకున్నారు, కానీ అక్కడ వెపన్స్ ఏమీ దొరకలేదు. క్లిఫ్ నుండి పడిపోయారా అని అనుకున్నారు, కానీ డెంట్స్ కూడా రౌండ్ గా ఉండటంతో డౌట్ వచ్చింది. చివరకు ఒక స్ట్రాంగ్ థియరీ బయటకు వచ్చింది. అది వడగండ్ల వాన కావచ్చు అని అనుకున్నారు. పెద్దగా హెయిల్ స్టోన్స్ అక్కడ పడుతూ ఉండేవి అని అనుకున్నారు. హెయిల్ స్టోన్స్ కారణంగా స్కెలిటన్స్ లో కనిపించినటువంటి డెంట్స్ కూడా ఒకే రకంగా ఉన్నాయి. అదే కూడా ఒకే షేప్ లో ఉన్నాయి. అప్పుడు వారు ఒక పెద్ద వడగండ్ల వాన తుఫాన్లో చిక్కుకున్నట్లు భావించారు. హిమాలయాస్లో వెదర్ చాలా సడన్ గా మారిపోతూ ఉంటుంది. యాత్రికులకు కూడా తప్పించుకునే అవకాశం లేకపోవచ్చు. ఇది ఒకసారి చనిపోయినటువంటి ఒక యాత్రికుల సమూహం అయి ఉండవచ్చు అని భావించారు. రూప్కుండ్ దగ్గర నందాదేవి యాత్ర జరుగుతూ ఉంటుంది. ఆ యాత్రకి వేల సంఖ్యలో యాత్రికులు వెళుతూ ఉంటారు. ఆ యాత్రికులు యాత్ర మధ్యలో వడగండ్ల వానలో చిక్కుకున్నారు అని భావిస్తున్నారు. స్కెలిటన్స్ దగ్గర కనిపించినటువంటి బ్యాంబూ స్టిక్స్ కూడా ఈ యాత్రకి సింబాలిక్ గా ఉంది. కొందరి ఆర్నమెంట్స్ అయితే సౌత్ ఇండియన్ స్టైల్లో ఉన్నాయి, మరికొన్ని ఆర్నమెంట్స్ అయితే నార్త్ ఇండియన్ స్టైల్లో ఉన్నాయి. అంటే ఈ గ్రూప్ లో వివిధ ప్రాంతాల్లో ఉన్నటువంటి యాత్రికులు పాల్గొన్నారు అని తెలుస్తుంది. కానీ 2019లో జరిగినటువంటి DNA test entire story మార్చేసింది. కొందరు స్కెలిటన్స్ ఇండియావి అని ప్రూవ్ అయింది, కానీ మరికొన్ని స్కెలిటన్స్ మాత్రం మెడిటేరియన్ ప్రాంతం నుండి వచ్చినట్లు కనిపిస్తుంది. అంటే యూరోప్ ప్రాంతాల దగ్గర నుండి వచ్చినట్లు కనిపిస్తుంది. అసలు యూరోప్ వాళ్ళు హిమాలయాస్కి ఎందుకు వచ్చారు అన్నది అంతు చిక్కని పజిల్గా ఏర్పడింది. స్కెలిటన్స్ వయసులు కూడా ఒకే రకంగా లేవు. కొందరు బోన్స్ మాత్రం 1200 సంవత్సరాల క్రితం నాటివి, మరికొన్ని మాత్రం 300 నుండి 400 సంవత్సరాల క్రితం నాటివి మాత్రమే. అంటే చనిపోయినటువంటి సంఘటనలు ఒక్కసారిగా ఏర్పడలేదు, అనేక శతాబ్దాలలో వేరు వేరు సమయాల్లో ఏర్పడ్డాయి. ఈ విషయం మిస్టీరియస్ గా ఇంకా డీప్ గా వెళ్ళింది. అంటే రూప్కుండ్ ఒక డేంజరస్ ఏరియా కావచ్చు. ఒకప్పుడు రూప్కుండ్ ఏరియా ఒక డేంజరస్ రూట్ అయి ఉండవచ్చు. అంటే ఫ్రీక్వెంట్ గా వడగండ్ల వాన కురిసే ప్రాంతం కావచ్చు. వెదర్ కారణంగా గ్రూప్ లో డెత్స్ ఎక్కువగా జరిగి ఉండవచ్చు.
16,000 అడుగుల ఎత్తులో టెంపరేచర్ -10 డిగ్రీలు దిగిపోయి ఉంటుంది. విండ్స్ స్పీడ్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. కోల్డ్ టెంపరేచర్ వలన కొన్ని నిమిషాల్లోనే బాడీ ఫ్రీజ్ అయిపోతుంది. ఈ పరిస్థితుల్లో యాత్రికులు సర్వైవల్ అవ్వడం చాలా కష్టం. రూప్కుండ్లో కనిపించినటువంటి వుడెన్ ఆర్టిఫాక్ట్స్ కూడా కొన్ని సంవత్సరాల క్రితం నాటివే అని తెలుస్తుంది. ఐస్ వల్ల అవి కూడా బాగా ప్రిజర్వ్ అయిపోయాయి. క్లాతులు కూడా చాలా వరకు పాతకాలం నాటివే అని తెలుస్తున్నాయి. కొన్ని క్లాతులు వూల్స్ తో తయారు అయ్యాయి. యూరోప్ స్టైల్లో ఉన్నటువంటి ఫ్యాబ్రిక్ కూడా కనిపించింది. ఇది మెడిటేరియన్ గ్రూపులను ఎగ్జిస్టెన్స్ ప్రూఫ్ గా కనిపిస్తుంది. కొన్ని స్కెలిటన్స్ హైట్ కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. మరియు వాళ్ళు వారియర్స్ ఏమో అని అనుకున్నారు. కానీ అక్కడ వెపన్స్ ఏమీ దొరకలేదు. స్కెలిటన్స్ లో ఫుడ్ పార్టికల్స్ అనాలిసిస్ చేశారు. సాధారణ ఫుడ్ తిన్నట్లు తెలుస్తుంది, కానీ పాయిజన్ ఏమీ కలవలేదు అని ఎవిడెన్స్ దొరికింది. ఇది వికృతంగా చంపబడినటువంటి కేసు కాదు అని కన్ఫర్మ్ అయ్యింది. రూప్కుండ్ లేక్ కూడా చాలా చిన్నది. డెప్త్ కూడా చాలా తక్కువగానే ఉంటుంది. ఐస్ కరగకుండా ఎముకలు 1000 సంవత్సరాల వరకు ప్రిజర్వ్డ్ అయ్యాయి. వింటర్లో కూడా లేక్ పూర్తిగా ఫ్రీజ్ అయిపోతుంది. సమ్మర్ వచ్చినప్పుడు మాత్రమే బోన్స్ బయటపడతాయి. ఈ వ్యూ చాలా ఎరీగా ఉంటుంది. ట్రెక్కర్స్ దీనిని హాంటింగ్ గా డిస్క్రైబ్ చేస్తూ ఉంటారు. మౌంటైన్ విండ్స్ ఎక్కువ వల్ల స్ట్రేంజ్ సౌండ్స్ కూడా వస్తూ ఉంటాయి. లోకల్ విలేజర్స్ మాత్రం దేవతల యొక్క ప్రదేశంగా భావిస్తూ ఉంటారు. రూప్కుండ్కి సంబంధించినటువంటి కర్స్ స్టోరీస్ చాలానే ఉన్నాయి. కానీ సైంటిఫిక్ ఎవిడెన్స్ మాత్రం వెదర్ని పాయింట్అవుట్ చేస్తూనే ఉంది. ఇది ప్రపంచంలోనే ఒక యూనిక్ స్కెలిటన్ సైట్గా మిగిలిపోయింది. ఇన్ని స్కెలిటన్స్ ఒకే లేక్లో దొరికిన సంఘటన చాలా రేరుగా ఉంది. ఇంకా బాటంలో చాలా బోన్స్ ఉన్నట్లు రీసెర్చర్స్ చెప్తూ ఉన్నారు. ప్రతిసారి ఐస్ మెల్ట్ అయినప్పుడు కొన్ని కొత్త బోన్స్ కనపడుతున్నాయి. ఈ డెత్స్ ఎపిసోడ్ చాలా వేరు వేరు సెంచరీస్లో జరిగాయి అని తెలుస్తుంది. ఇది రూప్కుండ్ని మరింత మిస్టీరియస్ ప్లేస్గా చేసింది. గవర్నమెంట్ ఇప్పుడు స్ట్రాంగ్ ప్రొటెక్షన్ ఇస్తుంది. బోన్స్ డిస్టర్బ్ చేయడానికి స్ట్రిక్ట్ బ్యాన్ విధించింది. ట్రెక్కర్స్కి మాత్రం లిమిటెడ్ ఏరియా మరియు లిమిటెడ్ ఎంట్రీ ఇస్తున్నారు. రూప్కుండ్ ట్రెక్ చాలా టఫ్గా ఉంటుంది అని అనుకున్నారు. రూప్కుండ్ ట్రెక్ చాలా టఫ్గా కన్సిడర్ చేశారు. హై ఆల్టిట్యూడ్ సిక్నెస్ కూడా కామన్గా ఉంటుంది. వైద్య సహాయం కూడా అక్కడ ఆల్మోస్ట్ ఇంపాసిబుల్ అని చెప్పాలి. అందుకే అనుభవం ఉన్నవారు మాత్రమే వెళ్ళాలి. రూప్కుండ్ సీక్రెట్స్ అనేవి ఇంకా పూర్తిగా బయటపడలేదు. డిఎన్ఏ టెస్టులు ఇంకా కొనసాగుతూనే ఉన్నాయి. మెడిటేరియన్ గ్రూప్స్ ఎక్కువగా ఉండడం కారణంగా, మెడిటేరియన్ ఎముకలు కూడా ఎక్కువగా దొరకడం కారణంగా ఇంకా బిగ్గెస్ట్ మిస్టరీగా మారిపోయింది. అసలు వాళ్ళు హిమాలయాస్కి ఎందుకు వచ్చారు, ఈ రూట్లోనే ఎందుకు ప్రయాణించారు అనేది ఎవరికీ తెలియని మిస్టీరియస్ ఇన్ఫర్మేషన్గా మిగిలిపోయింది. సైంటిస్టులు ఈ పజిల్ని సాల్వ్ చేయడానికి ఇంకొన్ని సంవత్సరాలు పడుతుంది అని అంటున్నారు. నిజాలు మాత్రం ఇంకా ఫ్యూచర్లో జరిగే రీసెర్చ్లో బయటపడే అవకాశం ఉంది. అప్పటి వరకు rupkundlake ఒక skeletonlake గానే మిగిలి ఉంటుంది. అప్పటి వరకు రూప్కుండ్ skeletonlake అనేది ఒక అర్థం కాని రహస్యంగా కొనసాగుతూనే ఉంటుంది. సో ఇది ఫ్రెండ్స్ రూప్కుండ్ skeletonlake యొక్క ఇన్ఫర్మేషన్. నా ఎక్స్ప్లెనేషన్ కనుక మీకు నచ్చినట్లయితే నా SRK facts బడి ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you so much.